PRAJAA TV Telugu news.
Collector గారికి నమస్కారం. ఏరూరులో ఉన్నటువంటి హై స్కూల్ దగ్గర, జడ్పీపీ హై స్కూల్ దగ్గర మేము ఒకటి నుంచి ఐదో తరగతి వరకు తరగతుల్ని తీసేసి అల్లీపురం పక్కనే ఉన్న అల్లీపురం స్కూల్కి పంపించారు. అక్కడ పోవడానికి పంపించడానికి మాకు ఇబ్బందిగా ఉంది. దీని పరిణామమై మేము ఇంతకుముందు పంతొమ్మిదో తేదీ ఆల్రెడీ మేము ధర్నా చేసి దీని విషయమై తెలియజేసాము. కానీ దానికి ఏ రెస్పాన్స్ లేదు. ఎమ్మెల్యే గారిని కలిసి అక్కడ లెటర్ ఇచ్చాము. ఆ లెటరు ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి సమర్పించారు. కలెక్టర్ గారు ఇంతవరకు ఏ రెస్పాన్స్ ఇవ్వనందువల్ల మేము మరలా ఈరోజు ఇక్కడ ఏరూరు స్కూల్ దగ్గర ధర్నా చేస్తున్నాము. దయచేసి మా మనవి విని మాకు మరలా ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ఈ స్కూల్లోనే మాకు తరగతి గదులను తరగతులను నిర్వహించవలసిందిగా కలెక్టర్ గారిని కోరుతున్నాము. లేదు ఆ పర్యాయం కుదరకపోతే ఒకటి నుంచి పది వరకు ఇక్కడే ఉంచాలి. లేదు అది సాధ్యం కాకపోతే పూర్వం ఎలా అయితే ఒకటి నుంచి ఎనిమిది వరకు ఉన్నదో స్కూలు అలానే నిర్వహించమని కోరుతున్నాము. కలెక్టర్ గారు మా అభ్యర్థనను మన్నించి మీరు దయచేసి ఇది ఎంత తొందరగా పూర్తి చేస్తే అంత మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మనవి చేస్తున్నాము సార్.